Welcome to hi5 News channel.
ఈనాటి రోజున కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుంచి, విడిపోయినప్పటి నుంచి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడిన తర్వాత ఎస్టీ ఎరుకల అంటే ఏకలవ్య ఎరుకల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘం అనేది ఈరోజు ప్రప్రథమంగా మొదటగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి 13 మండలాల నుంచి 13 మండలాల కుల సంఘాల అధ్యక్షులను, సొసైటీ అధ్యక్షులను పిలిపించుకొని ఏకగ్రీవంగా కోనేటి సాయిల్ గారిని జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి కొన్ని నివేదికలు, కొన్ని ప్రార్థనలు చేయదలుచుకున్నాను. ఏంటంటే, ఎస్టీ అనగానే ముఖ్యంగా ఎస్టీ అంటే ఆదివాసీలు, ఎరుకల తెగవారు, వీళ్ళే ముందు. ఎస్టీ అంటే వీళ్ళే ముందు. కానీ ఎస్టీలు అంటే ఒక వర్గం వారే, కొంతమంది ఒక వర్గం వారే అనే విధంగా ఎస్టీ అనే పదాన్ని కొంతమంది కొంత వర్గం వారే వాడుకుంటున్నారు ఎస్టీ పదాన్ని. అయితే ఈ ఎరుకల జాతి అనేది ఇక్కడ పుట్టినటువంటిది. మమ్మల్ని చూసి, మా ఆదివాసులను చూసే, మా యొక్క జీవనోపాధిని చూసి, మా యొక్క స్థితిగతులను చూసి మాకు రిజర్వేషన్లు అనేవి ఖరారు చేసిన ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు. అయితే వచ్చే క్రమంలో ఏమైంది అంటే మా యొక్క రిజర్వేషన్ని కొన్ని వర్గాల వారు వాడుకుంటున్నారు. అంటే మేము సంఖ్యాపరంగా తక్కువ ఉన్నామని చెప్పి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మమ్మల్ని పెద్దగా పట్టించుకుంటలేదు. అయితే మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఎస్టీ అంటే ఎరుకల వారు, ముఖ్యంగా ఎరుకల వారే వస్తారు ఎస్టీ వర్గంలో అనేది వాళ్ళు ప్రభుత్వం గుర్తించాలి, రాజకీయ నాయకులు కూడా గుర్తించాలి. అయితే గత ప్రభుత్వంలో మా జీవనోపాధి గురించి, ఎస్టీ ఎరుకల జీవనోపాధి గురించి సొసైటీలు అనేది ఏర్పాటు చేసుకోమని చెప్పేసి వాళ్ళు ఒక సొసైటీలను ఏర్పాటు చేయడానికి 510 రూపాయల చొప్పున మా ఎస్టీ సంఘాల నుంచి రుసుము తీసుకున్నారు గవర్నమెంట్ వారు, గత గవర్నమెంట్ వారు. ఆ ఎస్టీ సొసైటీలను ఫామ్ కానీయకుండా కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా వేరే వర్గం వారు కావచ్చు, ఆ ఎస్టీ సొసైటీలను మధ్యలోనే ఆపేసినారు. దాని ద్వారా కేవలం పందుల మీద ఆధారపడి బతికేవారు వాళ్ళకి జీవనోపాధి లేకుండా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు బ్రతకడానికి రోజు తిండి తినడానికి కూడా లేని పరిస్థితి ఏర్పడి జరిగినది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఎస్టీలు అంటే ఎరుకల వారు, మొదటగా వచ్చేది ఎరుకల వారని గుర్తించాలి. మాకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏకలవ్య విగ్రహం ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన భూమిని కూడా కలెక్టర్ గారు మాకు ఏర్పాటు చేయాలి.
అదేవిధంగా మా ఎస్టీలను అరే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంతమంది ఎస్టీలు ఉన్నారని చెప్పి వాళ్ళు గుర్తించాలి. మేము ఏదైనా సమస్య మీద కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకేందా చేసేది అని ఒక రకమైన చిన్న చూపుతో మమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి ఆ రకమైన ధోరణిని వారు మానుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, రాజకీయ నాయకులను కోరుతున్నాను. జై కురు.
జై.